హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel Gana stories world. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. My bad boy episode double one six. ఈ శారీలో కళ్ళజోడు అవసరమా అన్నాడు శౌర్య శ్రావణి చెంప కింద చెయ్యి వేసి. అవసరం లేదు అన్నట్టుగా తల అడ్డంగా ఊపింది శ్రావణి. శౌర్యనే చొరవగా ఆమె కళ్ళకి ఉన్న స్పెక్ట్స్ తీసి పక్కన పెట్టి ఆమె కళ్ళల్లోకి చూస్తూ ఉన్నాడు. ఆ కళ్ళల్లోకి చూడాలి అంటే ఏదో తెలియని బెరుకు, సిగ్గు అడ్డు వస్తూ ఉంటుంది శ్రావణికి. శౌర్యబాబు మెల్లిగా ఆమె చెంప కింద చేయి వేసి ఆమె కళ్ళల్లోకి చూస్తూ ఉండిపోయి ఆమె పెదాల దగ్గరికి అతడి పెదాలు తీసుకువస్తూ ఉంటే భయపడిపోయి అప్పుడే వణుకుతున్న పెదాలతో, మనకి ఇంకా పెళ్ళి కాలేదు శౌర్య గారు, ఇలాంటివన్నీ అవసరమా అని అంది. ఏ పెళ్ళి అవ్వకపోతే నిన్ను ముద్దు పెట్టుకోకూడదు నేనా, ముద్దు పెట్టుకోకూడదా నేను అని అన్నాడు శౌర్య అతడి వెచ్చటి శ్వాస ఆమె మొహానికి తగులుతుంటే మాట్లాడుతూ. భయంగా ఉంది అండి. ఇప్పుడు నేను చేస్తున్నాను మేడం మీకు భయం అన్నాడు శౌర్య. మీరిలా దగ్గరగా ఉంటే భయం వేయదా నాకు అంది శ్రావణి. మరి నన్ను టెంప్ట్ చేసేలా ఈ శారీ ఎందుకు కట్టావు పాప? నిన్ను ఇలా చూస్తూ కూడా సైలెంట్గా ఉండడం నా వల్ల అవ్వట్లేదు కదా. అసలే కాబోయే భార్యవి, ఒక్క ముద్దు ముచ్చట లేకపోతే ఎలా అని ఇంచ్ గ్యాప్లో ఆమె పెదాలకు తగలకుండా అతడి పెదాలను ఆపాడు శౌర్య. అప్పటికే శ్రావణి గుండె వేగం పెరిగిపోయింది. చాలా వేగంగా కొట్టుకుంటుంది. ఆమె గుండెని నిదానంగా సముదాయించుకుంటూనే శౌర్య కళ్ళల్లోకి చూస్తూ ఉంది శ్రావణి. ఒక ముద్దు మాత్రం పెట్టుకుంటాను, ఇది నీకు నచ్చినా నచ్చకపోయినా నా వల్ల అవ్వట్లేదురా నిన్నిలా చూసి అని అతడి లైఫ్లో first kiss first kiss taste చేయడానికి సిద్ధమయ్యాడు శౌర్య. అతడి పెదాలు ఆమె పెదాలకు తగలగానే శ్రావణి కళ్ళు ఆటోమేటిక్గా మూసుకుపోయాయి. శ్రావణి శౌర్య నడుము చుట్టూ చేతులు వేసి అతడి షర్టుని గట్టిగా పట్టుకుంది. శౌర్య పెదాలకు ఆమె పెదాలు తగలగానే అతడి బాడీ అంతా షాక్ కొట్టినట్టుగా అయిపోయి అతడి ఒంటి నిండా మత్తు ఆవహించి ప్రవహించింది. పెదాలను కాసేపు కదలకుండా అలాగే ఉంచిన ఆ తర్వాత పెదవుల కదలికలు వేగంగా మారిపోయాయి. సున్నితమైన ముద్దు కాస్త డీప్గా మారడంతో శ్రావణి మూసిన కళ్ళను ఇంకా గట్టిగా బిగించి అతడిని గట్టిగా పట్టుకుంది.
శౌర్య మెల్లిగా కళ్ళు తెరిచి ఆమెని చూశాడు. ఆమె భయపడుతూ ఉండడంతో మెల్లిగా ఆమె పెదాలను వదిలి రిలాక్స్ అవ్వు అని ఆమె పెదాలకు అతడి పెదాలు తగిలేలా మాట్లాడుతూనే వారి తొలి ముద్దుని ఆస్వాదిస్తూ పది నిమిషాలు అవ్వగొట్టి ముద్దుకి ఆమె ఆయాస పడుతూ ఉండడంతో శ్రావణిని గట్టిగా హత్తుకొని ఆమె వెన్ను నిమురుతూ ఉంటాడు శౌర్య. శ్రావణి శౌర్య భుజం పైన తలవాల్చి ఆమె ఆయాసాన్ని తగ్గించుకుంటూ ఉంటుంది. శౌర్య వెంటనే వాటర్ తీసుకొచ్చి శ్రావణికి ఇచ్చాడు. శ్రావణి అది తీసుకొని thank you శౌర్య గారు అని కొన్ని వాటర్ తాగి బాటిల్ పక్కన పెట్టడంతో ఆమెను తీసుకొని సోఫాలో కూర్చొని రిలాక్స్ అవ్వు, ఇక ఏమీ అనను, నిన్నిలా చూశాక ఊపిరి ఆడలేదు ఇప్పటి వరకు. నాకు నిన్ను ముద్దు పెట్టుకునే వరకు ఇప్పుడు ఊపిరి అందుతుంది. అయినా అంత టేస్ట్గా ఉన్నాయేంటే అస్సలు వదలాలి అనిపించట్లేదు అన్నాడు శౌర్య శ్రావణి చెవిలో. అతడు మాట్లాడే ఒక్కో మాటకు శ్రావణి సిగ్గుతో చచ్చిపోతుంది. ఆమె బుగ్గలు ఎరుపెక్కి ప్లీజ్ శౌర్య గారు, ఇప్పటికే నా వల్ల అవ్వట్లేదు, మీరిలా మాట్లాడకండి అని అతడి ఎదచాటున మొహం దాచుకుంది. ఆమె సిగ్గుని అతడు సంతోషంగా చూస్తూ ఆమె భుజం చుట్టూ చేయివేసి ఇక్కడ కూర్చుందామా, గార్డెన్లోకి వెళ్దామా అని అడిగాడు. వెళ్దాం శౌర్య గారు అని శ్రావణి సోఫాలో సరిగ్గా కూర్చొని ఆ ఇంటిని అంతా చూస్తూ వేద ఫోటో ఒకటి పెద్దది హాల్లో హ్యాంగ్ చేసి ఉండడంతో అక్క ఫోటో బాగుంది శౌర్య గారు అని అంది. ఇది మీ అక్కదే, అన్నయ్య వేదుగాడి కోసం కట్టించాడు అని చెప్పాడు శౌర్య. అవునా, చాలా బాగుంది అని శ్రావణి లేచి ఆ ఇల్లంతా ఒకసారి చుట్టూ చూసి వెళ్దామా బయటికి అని అడిగింది శౌర్యని. పైన కూడా చూస్తావా అని అడిగాడు శౌర్య. ఊహు వద్దులేండి, తర్వాత చూస్తాను, రండి బయటికి వెళ్దాం అని శ్రావణి నడుస్తూ ఉంటే శౌర్య ఆమె వెనకాలే వెళ్తూ ఉన్నాడు. పైన కూడా బాగుంటుంది, ఇంకోసారి చూస్తావా ఒకసారి ఇల్లు అంతా అని అడిగాడు శౌర్య. తర్వాత చూద్దాంలేండి, ముందైతే బయటికి వెళ్దాం పదండి అని శ్రావణి బయటికి వెళుతూ ఉంటే ఆమె వెనకాల శౌర్య అడుగులు వేస్తూ ఉంటాడు. ఆమె అలా నడుస్తూ ఉంటే అతడికి అద్భుతంలా తోస్తూ ఉంది. ఆమె నడక చూసి శ్రావణి వెళ్ళి గార్డెన్లో ఉన్న ఉయ్యాలలో కూర్చోగానే శౌర్య వెళ్ళి శ్రావణికి అతుక్కునేలా కూర్చొని ఆమె నడుము చుట్టూ చేయి వేసి ఇంట్లో ఉంటే ఏమైనా చేస్తాను అని భయపడి ఇక్కడి వరకు వచ్చావు.
మరి ఇక్కడ చేయలేనా? ఇక్కడ మనల్ని చూడ్డానికి, మనల్ని అడ్డుకోవడానికి కూడా ఎవ్వరూ లేరు. అప్పుడు నాకు ఇంట్లో అయితే ఏంటి, బయట అయితే ఏంటి అని శౌర్య కనుబొమ్మలు ఎగిరేశాడు. మీరు చూడ్డానికి గుడ్ బాయ్లా కనిపిస్తారు కానీ మీరు అలాంటి బ్యాడ్ పనులు చేయకూడదు శౌర్య గారు. అసలే మనకి ఇంకా పెళ్ళి అవ్వలేదు. మీరు నా ఒంటి మీద చేయి వేస్తే నాకు ఏదేదో అయిపోతుంది. కాస్త పెళ్ళి వరకు డిస్టెన్స్ మెయింటైన్ చేయండి అని అంది శ్రావణి. అప్పటికే అతడి మీసం ఆమె భుజాల దగ్గర చేస్తున్న మాయకి మత్తుగా కళ్ళు మూసుకుపోతూ ఉంటే. ఇలా ఇంత అందంగా రెడీ అయ్యి కాబోయే పెళ్ళాం మన పక్కనే ఉంటే ఏమీ చేయకుండా మడి కట్టుకొని కూర్చోవడం ఎంత కష్టమో తెలుసా అన్నాడు శౌర్య. కష్టమైనా భరించాల్సిందే మన పెళ్ళి అయ్యే వరకు అని అంది శ్రావణి. కానీ భరించడం నా వల్ల కావట్లేదు కదే. ఇంత క్యూట్గా ఎవడు ఉండమన్నాడే అసలు నిన్ను? అయినా కాబోయే పెళ్ళాన్ని పక్కన పెట్టుకొని ఏం చేయకుండా ఉండమంటే చేతులు ఊరికే ఉంటాయి అని అనుకుంటున్నావా? అవి ఎక్కడికెక్కడికో వెళ్ళాలి అని ఆరాటపడుతూ ఉంటాయి. దానికి నువ్వు ఇలా అడ్డుకట్ట వేస్తే నేను ఫీల్ అవుతాను చెప్తున్నా అని అన్నాడు శౌర్య. మీరు ఫీల్ అయినా పర్లేదు, కానీ ఇలా చేస్తే నాకేదేదో అవుతుందండి అని అంది శ్రావణి. కానీ నెక్స్ట్ మినిట్ శౌర్య ఆమె వీపు పైన ఇచ్చిన పంటి ఘాటుకి కెవ్వుమని అరిచింది. ఆమె అరుపుకి శౌర్య ఆమెకి దూరం జరిగి ఆమె మొహంలోకి చూస్తూ ఉంటే శ్రావణి బుంగమూతి పెట్టుకొని ఆమె వెన్ను మీద చేయితో రాసుకుంటూ శౌర్యని చూస్తుంది ఏడుపు మొహం పెట్టుకొని. అలా చూడకు, ఇంకా ముద్దొస్తున్నావు. నేను కాబట్టి ఇంకా ఏం చేయకుండా ఊరుకుంటున్నానే రాక్షసి. చెప్పండి మేడం, ఏం చేయొద్దు అంటున్నారు కదా, సరే ఏదైనా మాట్లాడండి వింటాను అని శ్రావణి చేతిని అతడి చేతుల్లోకి తీసుకున్నాడు శౌర్య. ఇవాళ ఆఫీస్కి ఎందుకు వెళ్ళలేదు మీరు అని అడిగింది శ్రావణి. చెప్పాను కదా ఇవాళ అంతా వర్క్ ఏం లేదు, పైగా నిన్ను కలవాలి అనిపించింది. ఎప్పటి నుంచో బయటికి వెళ్ళాలి అని అనుకుంటున్నాను కదా, అందుకే ఇవాళ ఖాళీగా ఇంట్లో ఏముంటాను, నీతో ఇలా బయటికి వస్తే కాసేపు మాట్లాడుకోవచ్చు కదా అని నిన్ను ఇక్కడికి తీసుకొచ్చాను అన్నాడు శౌర్య శ్రావణి వేళ్ళు మెల్లిగా ఒక్కొక్కటి లాగుతూ. ఓహ్ ఓకే అని ఇంకా చెప్పండి శౌర్య గారు అని చొరవగా శౌర్య భుజం పైన తలవాల్చింది శ్రావణి. నేను దగ్గరికి వస్తే రాక్షసిలాగా అరిచి ఇప్పుడు తమరు చేసేదేంటి మేడం అన్నాడు శౌర్య.
మన సొంతం, మన ప్రాణం, మన సర్వం అనుకున్న వాళ్ళ భుజం మీద పడుకుంటే చాలా బాగుంటుంది శౌర్య గారు. ఆ ఫీల్ ఇప్పుడు నాకు కూడా అలానే అనిపిస్తుంది. చాలా భరోసాగా అనిపిస్తుంది ఇలా అని అంది శ్రావణి చిన్నగా నవ్వుతూ. చూడడానికి అమాయకురాల్లాగా కనిపిస్తావు కానీ నువ్వు పెద్ద కంచు అని తెలుసా మేడం తమరికి అన్నాడు శౌర్య. నేను అమాయకురాలని మీకేమైనా చెప్పానా అని అంది శ్రావణి. నువ్వు లే నువ్వు చెప్పలేదు, కానీ నిన్ను చూసిన ఎవడైనా అలానే అనుకుంటాడు. కానీ ఇప్పుడు తెలుస్తుంది కదా నాకు నువ్వు పెద్ద గయ్యాలి గంపవి అని అంటూ, మీ చెల్లి ఆఫీస్కి వెళ్ళి వర్క్ చేస్తుంది, మరి నువ్వేంటి ఇంట్లో కూర్చొని ఏం చేస్తున్నావు, నువ్వు వెళ్ళవా ఆఫీస్కి అని అడిగాడు శౌర్య. ఊహు, నాకు వెళ్ళాలని లేదు శౌర్య గారు, ఆ వర్క్ నాకు నచ్చదు, నేను చేయనులేండి. చెల్లికి అంటే అలవాటు, నాకు అలవాటు లేదు అని చెప్పింది శ్రావణి. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel Gana stories world. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.